హాయ్ వ్యూవర్స్, ఈరోజు మా ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో మీరు వెయిట్ అనేది ఎలా లాస్ అవ్వాలో చూపించబోతున్నానండి. అస్సలు మిస్ కాకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఓకే, ఇప్పుడు మరి వెయిట్ లాస్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి two to three tablespoons సోంపు అయితే యాడ్ చేసుకోండి. ముందు మీరు ట్రై చేస్తున్నారు కాబట్టి క్వాంటిటీ అనేది తక్కువే తీసుకోండి. దీని బెనిఫిట్స్ తెలిసాక మీరే ఎక్కువ పౌడర్ అనేది తయారు చేసుకొని ట్రై చేస్తారు. నెక్స్ట్ ఫోర్ టేబుల్ స్పూన్స్ జీలకర్రను కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోండి. ఇది వెయిట్ లాస్కి మాత్రమే కాదండి, చిన్నపిల్లలకైతే కడుపులో ఉన్న నులి పురుగులు కూడా పోతాయండి. Okay, next four tablespoons ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ వాము ఈ మిశ్రమంలో యాడ్ చేసుకోండి. చాక్లెట్స్ అవి ఎక్కువ తింటున్నారు పిల్లలని భయపడకండి. పరగడుపున ఈ రెసిపీ అనేది వాళ్ళకి పట్టించారంటే ఎంతో ఈజీగా నులి పురుగులు అనేవి బయటకు పోతాయండి. ఓకే, చూసారుగా, ఈ విధంగా ఫైన్ పౌడర్లా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోండి. నేనైతే దీన్ని థర్డ్ టైం ట్రై చేస్తున్నాను కాబట్టి పౌడర్ అనేది కొంచెం ఎక్కువగానే చేసుకున్నానండి. సో ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని మరిగించుకోండి. ఓకే, ఇప్పుడు పొడి చేసి పెట్టుకుని పౌడర్ని కూడా one tablespoon two glasses of వాటర్లో అయితే యాడ్ చేసుకోండి. మీరు ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ ఉన్నట్టయితే ఇది ఫోర్ మెంబర్స్కి సరిపోతుందండి నేను చెప్పిన రెసిపీ పరగడుపునైతే తాగడానికి. ఓకే, దీన్ని కొంచెం మరిగేంత వరకు ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు పొంగించుకోండి. ఎవరైతే కడుపు నొప్పి మరియు కడుపు ఉబ్బరం గ్యాస్తో బాధపడుతున్నారో అటువంటి వారికి ఈ రెసిపీ అనేది చాలా మంచిగా పనిచేస్తుందండి. ఒక వారం రోజులు ఈ రెసిపీ అనేది ట్రై చేసినట్టయితే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది కూడా కొంతవరకు నయమవుతుందండి. దీన్ని ఈ విధంగా తాగలేం కాబట్టి టేస్ట్ కోసమని కొంచెం షుగర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు సాల్టెడ్ టేస్ట్ కావాలనుకుంటే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఓకే, ఒక మూడు పొంగులు వచ్చిన తర్వాత నాకు రెసిపీ రెడీ అయిపోయిందండి. ఓకే, దీన్ని ఇప్పుడు గ్లాస్లో సర్వ్ చేసుకుని మా పిల్లలకి మా వారికి అయితే ఇచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది అని చెప్పేసి అన్నారండి. దీన్ని పరగడుపున వేడిగా తాగితేనే మీకు వెయిట్ అనేది లాస్ అవుతారండి. చల్లగా తాగినా మీకు ఉపయోగం అనేది ఉండదు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.